నీ అలవాట్లు నిన్ను గొప్పవాణ్ణి చేయగలవు. నీ అలవాట్లే నిన్ను నాశనం కూడా చేయగలవు. నీ విజయాన్నైనా నీ అపజయాన్నైనా నిర్ణయించేది నీ అలవాట్లే. నీ జీవితం ఆనందమయం అవ్వాలో లేక దయనీయ స్థితికి చేరాలో నిర్ణయించేది కూడా నీ అలవాట్లే. నువ్వు విజేతగా నిలవాలన్నా, నీ జీవితాన్ని సంపూర్ణంగా జీవించాలన్నా నువ్వు మొదట లక్ష్యాల్ని ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకున్న లక్ష్యాన్ని చేర్చే మార్గాన్ని అన్వేషించి నిలకడగా ఆ మార్గంలో ప్రయాణించాలి. నీ అలవాట్లే నిన్ను లక్ష్యానికి చేర్చే మార్గాలు. ఏ అలవాట్లు నిన్ను నీ లక్ష్యానికి చేరువ చేస్తాయో కనిపెట్టి వాటిని అవలంబించుకోవాలి. కష్టపడటాన్ని ఒక అలవాటుగా మార్చుకో. సాధ్యమైనంత కష్టపడు. నీ కష్టాన్ని ఎదుటి వాళ్ళు గుర్తించాలి, నిన్ను పొగడాలి అని ఆశించకు. నువ్వు ఎంత నలిగిపోతున్నావో, ఎంతలా పోరాడుతున్నావో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎవరికీ లేదు. కాబట్టి విజయం సాధించే వరకు నీ గురించి నువ్వు మాట్లాడకు. నువ్వు చేసే పనులే నీ గురించి మాట్లాడే విధంగా కష్టపడు. నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నువ్వు సాధించిన ఫలితాలే నువ్వేంటో ఎదుటి వాళ్లకు తెలియజేసేది. ఏది ముఖ్యమో, ఏ పనికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో, దేని గురించి ఆలోచించాలో, దేనిని వదిలేయాలో నేర్చుకో. ఎల్లప్పుడూ నీకు అధికంగా మేలు చేసే పనుల్నే మొదట పూర్తి చెయ్యి. నీ లక్ష్యం పెద్దదైనప్పుడు నీ సమయాన్ని ఆ లక్ష్యాన్ని సాధించడానికే ఉపయోగించుకో. ఫోకస్ మొత్తం దాని మీదే పెట్టు. నేర్చుకో. విజేతలెప్పుడూ ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ఎదగాలి, ఇంకా అభివృద్ధి చెందాలి అని అనుక్షణం తాపత్రయపడుతుంటారు. ప్రతిరోజు తమను మెరుగుపరుచుకుంటూనే ఉంటారు.
ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో గడిపే సమయంలో కొంత సమయాన్ని నీ సెల్ఫ్ డెవలప్మెంట్కి కేటాయించు. నీ జీవితాన్ని మార్చే కొత్త అలవాట్లని అలవర్చుకుంటే నీ ఫలితాలు మెరుగుపడటం ప్రారంభమవుతుంది. నీ అలవాట్లని మార్చుకున్న మరుక్షణమే నీ ఆలోచన మారుతుంది. నీ మీద నీకు నమ్మకం పెరుగుతుంది. ఇంకా వెయిట్ చేస్తూ ఆలస్యం చేయకు. గొప్ప గొప్ప విజయాల్ని సాధించడానికి ఈ రోజే, ఇప్పుడే కొత్త అలవాట్లతో ఎంతో ఉత్సాహంగా నీ ప్రయాణాన్ని మొదలుపెట్టు. నీ అలవాట్లే నిన్ను విజయానికి చేరువ చేసే మార్గాలు. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం ప్లీజ్ నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.